సార్, మేనిఫెస్టోకి సంబంధించి 99% కంప్లీట్ చేశామంటున్నారు. కానీ అందులో జాబ్ క్యాలెండర్ కానీ మద్యపాన నిషేధం కానీ ఇవన్నీ చేయలేదు కదా సార్.
ఇంకా చెప్పలేదు కదా సార్, చెప్తాడు కదా. జాబ్ కావాలంటే చేశారు కదా, ఇందాకే చెప్పా కదా ఉద్యోగాలు ఇచ్చామని.
లేదండి, డిఎస్సి లేదు కదా, పూర్తిగా ఇవ్వలేదు.
ఓకే, అది కొన్ని కొన్ని చిన్న చిన్న 90% అంటే 600 ఎక్కువ హామీల్లో 1-2% కదా చేయలేదు, అది తగ్గినాయి అంతే,
మద్యపాన
అంటే ఇప్పుడు
చేయలేదని లేదు కానీ దశల
నిషేధం సార్.
అనిల్ గారు, డిఎస్సి అనేది ఒకటి ప్రశ్న నాకు వచ్చింది.
వారీ కదా.
ఇప్పుడు డిఎస్సిలో మేము వెనుకబడిన ప్రాంతాల వాళ్ళకు లేకపోతే బీసీలకు అందరికీ ఉద్యోగాలు ఇచ్చామనేది మీరు చెప్పారు. కానీ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి 534 పోస్టులు ఈ రోజుకి 30 పోస్టులు మాత్రమే వాళ్ళకి కేటాయించారు. ఎందుకని? వాళ్ళకి ఏ విధంగా న్యాయం జరిగినట్లు అవుతుంది?
సార్ కొన్ని పరిస్థితుల వల్ల కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల అయి ఉండొచ్చు, ఖచ్చితంగా అవి కూడా కంప్లీట్ చేస్తారు. ఇవన్నీ ఆగకూడదు, అన్నీ జరగాలి అని చెప్పుకొని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్న సీఎం సార్.
ఇక మీ శాశ్వత మకాం నర్సరావుపేటేనా?
కొన్ని కొన్ని అంతే కదా సార్.
గతంలో మీకు ఎన్నికల వ్యూహకర్తగా పనిచేసిన ప్రశాంత్ కిషోర్ గారు వచ్చే ఎన్నికల్లో వైసీపీ పార్టీ దారుణంగా ఓడిపోతుంది అని చెప్పి అంటారు.
తెలంగాణ ఎలక్షన్స్ జరిగినప్పుడు ప్రశాంత్ కిషోర్ ఏం ప్రెడిక్షన్స్ ఇచ్చారు?
అవును, గెలుస్తుందని చెప్పించారు.
కేసీఆర్ గెలుస్తారు ఇచ్చాడు, గెలుస్తాను ఇచ్చాడు. అప్పటికి నాకు తెలిసి ఏం లేదే, అప్పటికి కూడా ఏం లేదు.
అంటే దీని వెనకాల ఏమైనా మోటివ్స్ ఉన్నాయంటారా ఆయనకి?
See sir, because see today everyone is a politician sir. He quit from us. ఆటోమేటిక్గా ఏం చెప్తాడు, తను తన కోపం తెచ్చుకోవాలా. చంద్రబాబు నాయుడు కలిసాడు పోయి, చూసాం కదా అందరం. ఇంకా బయటకు వచ్చి ఇంకా ఆయన మాకు ప్రో ఎందుకు ఇస్తాడు? ఖచ్చితంగా ఒక వ్యూహకర్తగా ఉన్న వ్యక్తి ఒక మాట చెప్తే దానికి వ్యాలిడిటీ ఉంటుందని ఒక ఫీలింగ్ వీళ్ళకి, అతని చేత చెప్పిస్తే బాగుంటుందని ఫీలింగు. అతని ఇంటికి పిలిపించుకున్నారు, అతనికి ఏం చేసుకున్నారో ఏమి ఇచ్చారో ఏం చేసుకున్నారో మనకు తెలియదు. అతని చేత చెప్పిస్తే ఇది పోతుంది అనేది దాన్ని ఒక వదిలేరు. నేను రాజకీయాల్లో ఏముంది సార్, వాళ్ళ వ్యూహాలు అవన్నీ.
అంటే ప్రశాంత్ కిషోర్ అమ్ముడుపోయే వ్యక్తి అని చెప్పే భావంతో ఉన్నారు మీరైతే,
అమ్ముడుపోయే వ్యక్తి అని నేను అనలేదు సార్.
అంటే భావంతో.
ఒక మనిషికి రకరకాలు ఉంటాయి. మన దగ్గర నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆ మనిషికి ఒక కసి ఉండొచ్చు, ఆ మనిషికి కోపం ఉండొచ్చు, డబ్బుకు అమ్ముడుపోయి ఉండొచ్చు. There be many factors, I don't say one factor, చాలా కారణాలు ఉండొచ్చు.